అయితే కాంగ్రెస్ MP Chamala Kiran Kumar Reddy municipal ఎన్నికల నేపథ్యంలో తన ప్రకటనలో తెలంగాణ ప్రజలకు విజ్ఞప్తి చేశారు. మున్సిపల్ ఎన్నికల్లో బీఆర్ఎస్కు ఓటు వేయొద్దు అని ఆయన పిలుపునిచ్చారు. మున్సిపల్ ఎన్నికల్లో ఏ విధంగానో బీఆర్ఎస్ గెలవాలని చూస్తుంది. కేసీఆర్ మరియు కేటీఆర్ ప్రజలను మభ్యపెట్టారు అని విమర్శించారు.
ఈరోజు మున్సిపల్ ఎన్నికలకు సంబంధించి చివరి ఘట్టంగా నామినేషన్ల ప్రక్రియ ముగియనుంది. గతంలో మాదిరిగా ఈసారి ఎట్టి పరిస్థితిలో ఇది ఐదోసారి బీఆర్ఎస్ పార్టీ నాయకులకు మున్సిపల్ ఎన్నికలలో గెలవాలన్న తాపత్రయం, ఎట్టి పరిస్థితుల్లో మున్సిపల్ ఎన్నికలలో తొండి చేసో, పిచ్చి మాటలు మాట్లాడో, అబద్ధాలు చెప్పో, ప్రభుత్వం మీ అక్కసు వెళ్ళగక్కో ఏదో ఒకటి చేసి ప్రజల్ని తప్పుదో పట్టియాలన్న ఒక ఆలోచనతోటి గత 2-3 రోజులుగా పిచ్చి పిచ్చి వేషాలు వేస్తుర్రు బీఆర్ఎస్ నాయకులు. ముఖ్యంగా కేసీఆర్ గారికి సిట్ నోటీసులు ఇస్తే మన రాష్ట్ర వ్యాప్తంగా కూడా ధర్నాలు, బందులు, దిష్టిబొమ్మ దగ్ధాలు చేసుకుంటా తెలంగాణ ఆత్మగౌరవం గురించి మాట్లాడి మళ్ళీ తెలంగాణ సెంటిమెంట్ను రేకెత్తించి మున్సిపల్ పోల్స్లో అట్లీస్ట్ గెలవకపోతే పార్టీ ఆల్రెడీ పార్టీ భూస్థాపితం అయినట్టు. ఎందుకంటే మొన్న జూబ్లీ హిల్స్ ఎన్నికలతోటే ఏదైతే కేటీఆర్ గారు తొడగొట్టి ఛాలెంజ్ చేసి ఇప్పుడు సప్పుడేక చాలా రోజులు అర్థం కాక అటు ఇటు తిరిగి ఇప్పుడు మళ్ళీ వచ్చి నిన్న మొన్న ఈ కథలు పిట్ట కథలు చెప్పుకుంటా జాతి పిత అని, ఈ పిత అని, ఆ పిత అని చెప్పుకుంటా ఈ మున్సిపల్ ఎన్నికలల్లో తెలంగాణ ప్రజల ఆలోచింపజేసి కాంగ్రెస్ పార్టీపై విషం చిమ్మే ప్రయత్నం చేస్తూ ఇక నిన్న సాయంత్రం ఒక ట్వీట్ పెట్టిండు హరీష్ రావు గారు. హరీష్ రావు గారు, నేను ఒక్కటే మీకు చెప్తున్నా,
తెలంగాణలో త్వరలో మున్సిపల్ ఎన్నికలు జరగనున్నాయి. ఈ నేపథ్యంలో అన్ని పార్టీలకు కూడా రెబల్స్ బెడద తప్పడం లేదు. ఈ క్రమంలో టీపీసీసీ వర్కింగ్ ప్రెసిడెంట్ మాజీ ఎమ్మెల్యే జగ్గారెడ్డి సంగారెడ్డి సదాశివపేట మున్సిపాలిటీలలో కాంగ్రెస్ పార్టీ రెబల్స్ అభ్యర్థులకు హెచ్చరికలు జారీ చేశారు. తనను పార్టీ నిర్ణయాన్ని కాదని ఎవరైనా నామినేషన్ వేస్తే వారిని వెంటనే పార్టీ నుండి సస్పెండ్ చేస్తామని హెచ్చరించారు. సంగారెడ్డి మున్సిపాలిటీలో అధికార కాంగ్రెస్ పార్టీకి 8 వార్డుల్లో రెబల్స్ పోరు ఉంది. అయితే పార్టీ అధిష్టానం ఇప్పటికే అభ్యర్థులకు బీఫామ్లు అందజేసింది. పోటీకి ఆసక్తి చూపుతున్న మిగిలిన అభ్యర్థులు తమ నామినేషన్లను ఉపసంహరించుకుని పార్టీ బీఫామ్ ఇచ్చిన అభ్యర్థులకు సహకరించాలని జగ్గారెడ్డి సూచించారు. జాతీయ జనగణన కోసం కేంద్ర ప్రభుత్వం విడుదల చేసిన గెజిట్లు ఓబీసీల ప్రస్తావనే లేకపోవడం దారుణమని Telangana BC JAC chairman Jajala Srinivas Goud అన్నారు. కేంద్ర బీజేపీ ప్రభుత్వం జనగణనలో కులగణన చేపడతామని చెప్పి ఇప్పుడు బీసీలను తడిగుడ్డతో గొంతు కోసిందన్నారు. హైదరాబాద్ బషీర్బాగ్ ప్రెస్ క్లబ్లో ఏర్పాటు చేసిన సమావేశంలో గెజిట్ పత్రులను చించివేసి నిరసన తెలిపారు. ఈ సందర్భంగా జాజుల శ్రీనివాస్ గౌడ్ మాట్లాడుతూ కులగణనలో కేవలం ఎస్సీ ఎస్టీల లెక్కలను తీస్తున్నారని, బీసీల లెక్కలు తీయకపోవడం పట్ల అన్యాయానికి గురవుతున్నామన్నారు. జాతీయ కులగణన అనంతరం 33% మహిళా రిజర్వేషన్ల బిల్లు అమలు, నియోజకవర్గాల పునర్విభజన చేపట్టనున్నారని తెలిపారు. బీసీల లెక్కలు తెలియకపోతే మహిళా బిల్లులో బీసీ మహిళల సబ్ కోటా ఎలా కల్పిస్తారని ప్రశ్నించారు. ఈ విషయంలో ఓబీసీ కేంద్ర మంత్రులు నోరు విప్పాలని డిమాండ్ చేశారు. జనగణన గెజిట్లో ఓబీసీ ఆప్షన్ చేర్చాలని, లేని పక్షంలో పార్లమెంటు ముట్టడిస్తామని జాజుల స్పష్టం చేశారు.
33 ప్రశ్నలు రూపొందించింది. ఈ 33 ప్రశ్నల్లో ఇవాళ ఇంతకుముందు మా బీసీ సంఘాల సహచార ఉద్యమ నాయకులు ఆ వివరాలు నేను చెప్పారు. ఆ 33 ప్రశ్నలు ఏ ఏ ప్రశ్నలు అడిగారని. ఇందులో 12వ ప్రశ్న, ఈ కేంద్ర ప్రభుత్వం విడుదల చేసినటువంటి గెజిట్ నోటిఫికేషన్ లో కేంద్ర హోంమంత్రిత్వ శాఖ విడుదల చేసినటువంటి ఈ గెజిట్ నోటిఫికేషన్ లో ఇవాళ 12వ ప్రశ్న, ఇవాళ whether the head of the household belongs to schedule caste and schedule tribes and other. అంటే మీరు ఇంటి ఓనరు ఈ ఇల్లు ఎస్సీదా ఎస్టీదా లేదా ఇతరుదా అంటే మరి ఓబీసీలది ఏమైంది ఇక్కడ? ఈ ఇల్లు ఓనరు ఎస్సీదా ఎస్టీదా ఓబీసీదా అనేది కూడా పెట్టాలి కదా. ఓబీసీ కాలం ఏది? ఓబీసీ పదం ఎందుకు మింగేశారు? ఇవాళ ఇల్లు లేనటువంటి ఓబీసీలు లేరా? నిజంగా ఇది ప్రాథమికంగా నువ్వు ఒకటో తరగతి చదివితేనే రెండో తరగతి చదువుతావు, రెండు చదివితేనే మూడు చదువుతావు, మూడు చదివితేనే 10th చదువుతావు, 10th చదివితేనే ఇంటర్ చదువుతావు, ఇంటర్ చదివితే డిగ్రీ చదువుతావు. నువ్వు 10th చదవకుండా ఇంటర్ చదవలేవు, ఇంటర్ చదవకుండా డిగ్రీ చదవలేవు. మళ్ళీ ఇండ్లు కేంద్ర ప్రభుత్వం ఇండ్లు లెక్కింపు పెట్టినప్పుడే ఓబీసీల ఇండ్లు లెక్క పెట్టినప్పుడు రేపు రెండో ఫేజులో ఇవాళ మీరు ఓబీసీలది.
కేటీఆర్ నిరుద్యోగుల గురించి మాట్లాడమంటే చంపిన వ్యక్తి మళ్లీ వచ్చి సంతాపం తెలిపినట్లు ఉంది అని ఎమ్మెల్సీ బల్మూరి వెంకట ఆరోపించారు. అధికారంలో ఉన్నప్పుడు నిరుద్యోగులు కలవడానికి కూడా కనీసం అపాయింట్మెంట్ ఇవ్వని కేటీఆర్ ఇప్పుడు వారి గురించి మాట్లాడుతుంటే దయ్యాలు వేదాలు వల్లించినట్లు ఉంది అన్నారు. ప్రజాప్రభుత్వ పాలనలోనే నిరుద్యోగులకు న్యాయం జరుగుతుంది. ఇప్పటి వరకు 70,000 ఉద్యోగాలు భర్తీ చేసి నియామక పత్రాలు అందజేశామన్నారు ఎమ్మెల్సీ బల్మూరి వెంకట్.
తెలంగాణ రాష్ట్రంలో అధికారంలో రాకముందు, రాష్ట్రం ఏర్పడకముందు ఇంటికొక ఉద్యోగము, లక్షలాది ఉద్యోగాలు, ప్రతి సంవత్సరము కొలువుల పండుగ ఉంటుందని చెప్పి చెప్పిన మీరు 10 ఏళ్ళు మీరు అధికారంలో ఉన్నప్పుడు సోయి లేకుండా సోయి మర్చి, సరే ఉద్యోగాలు ఇయ్యలేదంటే అనుకోవచ్చు, సరే కొన్ని సందర్భాలు ఏమన్నా ఇచ్చే ఆలోచన లేదు అని, కానీ ఉద్యోగాలు ఇస్తున్నామని చెప్పి ఉద్యోగాలను అమ్ముకున్నారు అంటే అది ఎంత పెద్ద పొరపాటు. ఉద్యోగాలు ఇవ్వడం కాకుండా ఇచ్చే ఉద్యోగాల్ని అర్హులైన నిరుద్యోగులకు ఇవ్వకుండా అంగట్లో సరుకులు అమ్మినట్టు అమ్మినరు, పేపర్లు లీక్ చేసిర్రు. పేపర్లు లీక్ 10th క్లాస్కి వెళ్ళి మొదలు పెడితే టీజీపీఎస్సీ వరకు ఇది లీకుల ప్రభుత్వం అనే విధంగా మీ 10 ఏళ్ల బీఆర్ఎస్ ప్రభుత్వం పనిచేసింది. ఇది తెలంగాణలో ఎవరిని అడిగినా కూడా చెప్తారు. ఈరోజు మీరేదైతే మాట్లాడుతూ 10 ఏళ్లలో నిరుద్యోగుల గురించి మీరు పట్టించుకోకుండా ఇవాళ మీరు మాట్లాడుతూ ఒక వ్యక్తిని చంపి ఆ వ్యక్తికి సంతాపం తెలియజేసినట్టుంది మీ వ్యవహారం. 10 ఏళ్లలో నిరుద్యోగులని ఇష్టం వచ్చినట్టు నిరుద్యోగులను ఇబ్బంది పెట్టి, నిరుద్యోగులని బాధ పెట్టి, నిరుద్యోగులు మిమ్మల్ని కలవనీకి వస్తే ఏ సందర్భంలో కూడా మాట్లాడకుండా, సమయం ఇవ్వకుండా, వాళ్ళు ధర్నా చేసుకోవాలంటే చిక్కడపల్లి సెంట్రల్ లైబ్రరీ ఆ దగ్గరికి వెళ్ళి ఇందిరా పార్క్ దగ్గరికి వెళ్దామంటే ఇందిరా పార్క్ దగ్గర ధర్నా చౌకును ఎత్తేసి అనేక రకాలుగా ఇబ్బంది పెట్టిన ప్రభుత్వం మీ ప్రభుత్వం.
నిన్న పార్లమెంట్లో భారతీయ జనతా పార్టీ కేంద్ర ప్రభుత్వం తెలంగాణకు ఏ విధమైన బడ్జెట్ కేటాయించకపోవడం వల్ల స్థానికంగా నిరసన కొనసాగింది. ఈ సందర్భంగా చాంద్రాయణగుట్ట నియోజకవర్గంలో నరేంద్ర మోదీ దిష్టిబొమ్మను దహనం చేయడం జరిగింది. ఈ కార్యక్రమానికి సీనియర్ కాంగ్రెస్ నాయకులు, మహిళా కాంగ్రెస్ నేతలు పెద్ద ఎత్తున హాజరై నినాదాలు, నిరసనల్లో భాగమయ్యారు.
बीजेपी बीजेपी नहीं चलेगी, नहीं चलेगी। मोदी तेरी तानाशाही नहीं चलेगी, नहीं चलेगी, नहीं चलेगी, क्रॉस करो, क्रॉस करो। मोदी तेरी तानाशाही, मोदी तेरी तानाशाही नहीं चलेगी, नहीं चलेगी, नहीं चलेगी, नहीं चलेगी।
బీజేపీకి వ్యతిరేకంగా నిరసన తెలియజేయడం జరిగింది.
आज ही बजे आप लोग
నిన్న ఏదైతే పార్లమెంట్లో తెలంగాణకు కేంద్ర ప్రభుత్వం ఇచ్చిన ఏదైతే బడ్జెట్ ఉందో తెలంగాణ ప్రజలను దృష్టిలో పెట్టుకొని ఇచ్చిన బడ్జెట్ కాదు.
तो ये धरने बाद भी जो कि अभी जो है सो कंटिन्यू होते रहेंगे, क्योंकि देखिए एसआईआर हैदराबाद में जो है सो तेलंगाना में हो रहा है, इसमें कितने वोट कटेंगे अभी कोई पता नहीं।
ఇది పూర్తిగా తెలంగాణను అట్టడుగు వర్గం కింద ఇవాళ బీజేపీ నాయకత్వము, బీజేపీ ఎంపీలు, బీజేపీ ప్రధానమంత్రి తొక్కేయడానికి ఒక నిర్ణయంగా తీసుకొని ఈ యొక్క బడ్జెట్ ప్రవేశపెట్టడం జరిగింది.
और इलेक्शन कमीशन के वास्ते भी आप लोग जो है सो कुछ एहतजाज धरना अभी तक, तो उसके बारे में भी जो है सो आइए हमारे लोग देखें। जैसे ही पार्टी से हमको टीपीसीसी से इंस्ट्रक्शंस मिलेंगे, पार्टी जो है उसके बारे में भी गौर व फिक्र कर रही है।
మీ ద్వారా నేను వాళ్ళకు ఒకటే తెలియజేస్తూ ఉన్నాను, 3 రైళ్లు ఇచ్చి చేయి దులుపుకున్నారు.
पार्टी जैसे इंस्ट्रक्शन देगी हम उस पर जो है फौरन जो है जिम्मेवारी पर जाएगी।
మా గౌరవ మంత్రులు, మా గౌరవ సీఎం గారు, మా గౌరవ డిప్యూటీ సీఎం గారు మీ దగ్గరికి ఎన్నిసార్లు ఢిల్లీకి వచ్చిండ్రు అనేది మీరు ఆలోచన చేసుకొని ఈ యొక్క బిల్లు పెట్టుంటే బాగుంటుండే.
कांग्रेस पार्टी हमेशा जो है अवाम की ताईद में, गरीबों की ताईद में रही है। कांग्रेस पार्टी का एक जो है हमेशा जो है मकसद रहा है। कांग्रेस पार्टी कभी भी जो है मोदी सरकार की तरह हिंदू मुस्लिम नहीं करती है, बल्कि कांग्रेस पार्टी जो है सारे मुल्क की तरक्की देखती है।
తెలంగాణలో ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనారిటీ సోదరులందరూ కూడా అట్టడుగు వర్గానికి చెందిన
हमेशा जो है नौजवान।
కుటుంబాలన్నీ కూడా ఈరోజు డెవలప్మెంట్కు నోచుకోకుండా ఉన్నాయి. కాబట్టి మీ ద్వారా నేను వాళ్ళకు ఒకటే తెలియజేస్తా ఉన్నా, 3 ట్రైన్లు ఇచ్చి చేయిలు దులుపుకున్నారు, ఇది సబం కాదు. కేంద్రంలో ఉన్న తెలంగాణ మంత్రులు ఇద్దరు.
బాలాపూర్కి సమీపంలో ఉప్పలమ్మ దేవాలయం రక్షణ కోసం గ్రామస్తులు ముందుకొచ్చారు. యూజీఎఫ్ అనే రియల్ ఎస్టేట్ సంస్థ దేవాలయాన్ని కూల్చే ప్రయత్నం చేసిన సమయంలో గ్రామస్తులు వెంటనే సమాచారం తెలుసుకుని పెద్ద ఎత్తున సంఘటనా స్థలానికి చేరుకున్నారు. రియల్ ఎస్టేట్ మాఫియా గ్రామాన్ని వదిలి పారిపోయింది. గ్రామస్తులంతా ఒక్కతాటిపైకి వచ్చారు. దేవాలయం ముందు పూజలు చేసి కొబ్బరికాయలు కొట్టి మేకపోతులను బలి ఇచ్చి అమ్మవారికి శాంతి కలిగించే బోనాలు సమర్పించారు. పోలీసుల బందోబస్తు సహాయంతో ఈ సంఘటన శాంతియుతంగా ముగిసింది. గ్రామస్తులు తమ దేవాలయాన్ని కాపాడుతూ సాంప్రదాయ పద్ధతుల్లో పూజలు నిర్వహించారు. జలమండలి O&M division 4 Begum బజార్లోని సమస్యాత్మకమైన ప్రాంతాలను ఎండీ అశోక్ రెడ్డి పరిశీలించారు. మొదటగా ఉస్మాన్గంజ్లో 400 మిల్లీమీటర్లు ఆర్సీసీ సివర్ B90 ప్రధాన సివర్ లైన్ డీప్ మ్యాన్ హోల్ శిథిలమైపోవడంతో అవుట్లెట్ లేక సివరేజ్ రహదారిపై పొంగడంతో అధికారులు కొత్త మ్యాన్ హోల్ నిర్మిస్తున్నారు. ఈ నేపథ్యంలో జలమండలి ఎండీ అశోక్ రెడ్డి ఆ ప్రాంతాన్ని సందర్శించి డీప్ మ్యాన్ హోల్ పునర్నిర్మాణ పనులను పరిశీలించి శాశ్వత పరిష్కారానికి అధికారులతో చర్చించారు. దీర్ఘకాలంగా కొనసాగుతున్న సివరేజ్ ఓవర్ఫ్లో సమస్యకు శాశ్వత పరిష్కారం కోసం జీహెచ్ఎంసీ అధికారులతో సమన్వయం చేస్తూ సమగ్ర సివరేజ్ నెట్వర్క్ ప్రతిపాదనలు సిద్ధం చేయాలని అధికారులను ఆదేశించారు. అలాగే ఫీల్ఖానా, ఉస్మాన్గంజ్, బేగం బజార్ ప్రాంతాల్లో జీహెచ్ఎంసీ వాననీరు కాల్వ ఉండటం, కొన్ని సివరేజ్ లైన్లు వాననీటి కాల్వ అనుసంధానం అయినట్లు గుర్తించారు. దీంతో పాటు ఉస్మాన్గంజ్ ప్రధాన రహదారిపై గత 4 సంవత్సరాల క్రితం కోవిడ్ సమయంలో జీహెచ్ఎంసీ కొత్త రోడ్ నాలా పైకప్పు నిర్మించే క్రమంలో పైప్ లైన్తో పాటు కొన్ని మ్యాన్ హోల్స్ ధ్వంసం చేసి నాలాలోకి మళ్లించింది. వర్షాకాలంలో అందులో పూడిక పేరుకుపోయి మరికొన్ని సివరేజ్ లైన్లు వెనక్కి వచ్చి ఈ ప్రాంతంలో తరచూ మురుగు రహదారులపైకి పొంగుతుంది. ఈ సమస్యను తాత్కాలికంగా పరిష్కరించడానికి ధ్వంసమైన మ్యాన్హోళ్లను పునర్నిర్మించారు.
లాప్రోస్కోపిక్ హెర్నియా శస్త్రచికిత్స, ఆబ్డోమినల్ వాల్ రీకన్స్ట్రక్షన్ అంశాల్లో ఆధునిక పోకడలు చోటు చేసుకుంటున్నాయని వైద్య నిపుణులు తెలిపారు. సనత్ నగర్లోని సెయింట్ థెరిసా ఆసుపత్రిలో నిర్వహించిన కార్యక్రమంలో 100 మంది వైద్య నిపుణులు పాల్గొన్నారు. Academic programme national chapter association of surgeons of India ఆధ్వర్యంలో ఈ కార్యక్రమం నిర్వహించారు. డాక్టర్ రమేష్ ధర్మవరం ఆధ్వర్యంలో ఇంగ్వినల్ హెర్నియా శస్త్రచికిత్స ద్వారా శరీర నిర్మాణం, ల్యాండ్ మార్క్ శస్త్రచికిత్స విధానాల పట్ల అవగాహన కల్పించారు. డాక్టర్ రాజేంద్ర లాప్రోస్కోపిక్ హెర్నియా శస్త్రచికిత్సలో అటానమికల్ ల్యాండ్ మార్క్ క్రిటికల్ వ్యూ అంశంపై చర్చించారు.
T Varun Raju, head of the department, general laparoscopic surgery, ఈ Saint Teresa hospital, Sanath Nagar, Hyderabad. So ఈరోజు మేము ఒక వర్క్షాప్, అంటే అడ్వాన్స్డ్ లాప్రోస్కోపిక్ హెర్నియా సర్జరీ అనే వర్క్షాప్ కండక్ట్ చేశాము. ఇది ఈరోజు అంటే 31st February 2020, sorry, January 2026. So ఈ దాదాపుగా ఒక 200 మంది పోస్ట్ గ్రాడ్యుయేట్స్, తర్వాత సర్జన్స్ చాలామంది అన్ని మెడికల్ కాలేజెస్ నుంచి, including Coimbatore, so different places నుంచి కూడా వచ్చారు. సో వీళ్ళందరికీ కూడా ఒక 3 లాప్రోస్కోపిక్ సర్జరీస్, లైవ్ సర్జరీస్, అంటే ఒక ప్రాపర్ వేగా మేము దాన్ని కండక్ట్ చేసి వాళ్ళందరికీ కూడా ఈ సబ్జెక్ట్ గురించి వాళ్ళకి చెప్పడం జరిగింది. ఇది చాలామంది పోస్ట్ గ్రాడ్యుయేట్స్కి ఇలాంటి వర్క్షాప్స్ చాలా అవసరం. ఎందుకంటే కమర్షియల్గా కాకుండా సెయింట్ తెరెసా హాస్పిటల్ లాంటి సర్వీస్ హాస్పిటల్స్, అకాడమిక్ హాస్పిటల్స్, దాన్ని కూడా మనం ప్రోత్సహించాల్సిన అవసరం ఉంది.
So I studied my MS from Gandhi Medical College. Dr. Varun sir is known to me for last 3 decades. So he is more dedicated and he has been improving in the surgical skills. Hernia surgery ఎవరైనా చేస్తారు, బట్ ఈరోజు చేసిన వర్క్షాపు వరుణ్ గారికి వచ్చిన ఆలోచన ఏంటంటే మినిమల్ ఇన్వేజివ్ సర్జరీ. అంటే బయట మనకు ఒక చిన్న స్కార్ కూడా లేకుండా పేషెంట్ని సెకండ్ డే నాడే మనం పంపించేస్తాం. మామూలుగా ఓపెన్ సర్జరీ చేసేది ఉంటే కనీసం ఒక 5 రోజుల నుంచి 7 రోజుల వరకు యాంటీబయాటిక్స్ వాడి డ్రెస్సింగ్స్ అప్లై చేసి తర్వాత మళ్ళీ దానికి ఎంత చేసినా కానీ ఒక మచ్చ అనేది ఉండిపోతుంది. అలాంటిది కాకుండా మా లాంటి సీనియర్ సర్జన్లు కూడా మమ్మల్ని ఇన్వైట్ చేశారు. దానికి మేము చాలా Thankful to the Dr. Varun and this hospital.
కూకట్పల్లిలో మానవత్వానికి మారుపేరుగా నిలిచిన పోలీసులు మెట్రో రైల్లో తప్పిపోయిన ఓ మహిళను కుటుంబ సభ్యులకు సురక్షితంగా చేర్చారు. సిద్దిపేట జిల్లా చేర్యాల మండలం కొత్త దోమలాట గ్రామానికి చెందిన కొలిపాక యాదమ్మ, ఐలయ్య దంపతులు వైద్య చికిత్స నిమిత్తం హైదరాబాద్కు వచ్చారు. మెట్రో రైల్లో ప్రయాణిస్తున్న సమయంలో యాదమ్మ ఒక స్టేషన్లో దిగగా ఆమె భర్త మరో స్టేషన్లో దిగడంతో యాదమ్మ తప్పిపోయింది. తప్పిపోయిన యాదమ్మను గమనించిన స్థానికులు ఆమెను కూకట్పల్లి పోలీస్ స్టేషన్కు తీసుకువచ్చి అప్పగించారు. సమాచారం అందుకున్న పోలీసులు యాదమ్మ నుండి గ్రామ వివరాలు తెలుసుకుని జస్ట్ డయల్ సహాయంతో సంబంధిత షాపుల నెంబర్లను సంప్రదించి కుటుంబ సభ్యుల ఫోన్ నెంబర్లను సేకరించారు. అనంతరం యాదమ్మను సురక్షితంగా కుటుంబ సభ్యులకు అప్పగించారు. సకాలంలో స్పందించి మానవీయ కోణంలో వ్యవహరించిన కూకట్పల్లి పోలీసులను కుటుంబ సభ్యులు అభినందించారు. పోలీసుల చొరవతో కుటుంబం మళ్లీ కలుసుకోవడం స్థానికంగా ప్రశంసలను అందుకుంటుంది. సైదాబాద్ పోలీస్ స్టేషన్ పరిధిలో చంపాపేట్లో నరేందర్ అనే వికలాంగుడు గార్డెన్ స్ట్రీట్ పేరుతో హోటల్ నడిపిస్తున్నాడు. చింతల్ బస్తీకి చెందిన నాగరాజు నిత్యం హోటల్కు పక్కన ఉండే టిఫిన్ సెంటర్కు వచ్చి ఫ్రీగా భోజనం ఇవ్వాలని దాదాగిరి చెలాయిస్తాడు. చింతల్ బస్తీ నాగరాజు ఓ మర్డర్ కేసులో కీలక నిందితుడైన శ్రీకాంత్, సంపత్తో పాటు దాదాపు 10 మంది వచ్చి నరేందర్తో గొడవపడి హోటల్కి వచ్చే కస్టమర్లపై దాడి చేశారు. కస్టమర్లు హోటల్ యజమాని సైదాబాద్ పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేశారు. ఉదయం చింతల్ నాగరాజు మరోసారి హోటల్కి వచ్చి నాపై కేసు పెడతావా అంటూ భయభ్రాంతులకు గురి చేయడం గమనార్హం. చింతల్ నాగరాజు, శ్రీకాంత్ల గ్యాంగ్ నుండి తమకు రక్షణ కల్పించాలని పోలీసులను వేడుకుంటున్నారు.
నీ గుద్దలు ఎంత ఉందో నా గుద్దలు ఎంత ఉందో నీకు ఇప్పుడు చూపడతలేదు. నేను ఎట్లా పడితే బండి మీద ఏదో బండి మీద కూర్చుంటా నేను. చూడు నువ్వు
ఏమైందన్నా?
గుద్దలు దమ్ము కావాలి రే.
ఏమైందన్నా? మళ్ళీ ఏమైంది ఇది? మీదేమైంది అన్నా? ఏమైందన్నా? ఏమైంది? ఏమైంది? మీదేమైంది చెప్పు, మీదేమైంది చెప్పు. ఏం కాదు, మీరేమైంది? వీడియో చెప్పు, ఏమైంది?
ఏది గుద్దలు దమ్ము ఏముంది? నేను చెప్తే నువ్వైనా మీరు నడు.
వీడియో
తీ తీ వీడియో తీ, తీ తీ వీడియో తీ.
నాకు వస్తుంది వీడియో.
ఏంటి అని గుంజు
ఎవరు నువ్వు? ఎవరు నువ్వు? Who are you? ఎవరు నువ్వు?
ముట్ట గుడిచిపోతారా మీరు?
ఎవరు నువ్వు?
నువ్వు చేయి.
ఎవరు నువ్వు? ఎవరు నువ్వు? ఎవరు నువ్వు?
బండికి వెళ్ళవా?
అడగాలి.
హైదరాబాద్ బంజారా హిల్స్లోని ఓ హోటల్లో స్వల్ప అగ్ని ప్రమాదం చోటు చేసుకుంది. సమయానికి అగ్నిమాపక సిబ్బంది స్పందించడంతో పెద్ద ప్రమాదం తప్పింది. బంజారా హిల్స్ రోడ్ నెంబర్ 3లోని సదరన్ మిర్చి హోటల్లో స్వల్ప అగ్ని ప్రమాదం సంభవించింది. షార్ట్ సర్క్యూట్ కారణంగా ఈ ప్రమాదం తలెత్తినట్లు ప్రాథమికంగా అధికారులు గుర్తించారు. హోటల్లోని చిమ్నీ నుండి మంటలు వ్యాపించడంతో అక్కడున్న సిబ్బంది అప్రమత్తమై వెంటనే అగ్నిమాపక శాఖకు సమాచారం అందించారు. సమాచారం అందుకున్న ఫిలింనగర్ అగ్నిమాపక సిబ్బంది సంఘటనా స్థలానికి చేరుకుని మంటలను అదుపులోకి తీసుకొచ్చారు. ఈ ఘటనలో ఎలాంటి ప్రాణనష్టం జరగలేదని అధికారులు తెలిపారు. అగ్ని ప్రమాదానికి గల పూర్తి కారణాలపై దర్యాప్తు కొనసాగుతుంది. సమయానికి స్పందించిన అగ్నిమాపక సిబ్బంది చర్యలతో పెద్ద ప్రమాదం తప్పింది.
Number 2 Banjara Hills Southern Mirchi రెస్టారెంట్లో మాకు 9:52కి ఇట్లా అగ్ని ప్రమాదం, కిచెన్ ఏరియాలో అగ్ని ప్రమాదం జరిగిన కాల్ రావడం జరిగింది ఫైర్ స్టేషన్ ఫిల్మ్ నగర్కి. దాంతో మేము ఇక్కడికి చేరుకునేసరికి ఇక్కడ ఉన్నటువంటి local public and local working ఎవరైతే చేస్తారో ఈ కిచెన్ ఏరియాలో కానీ స్టాఫ్ ఎవరైతే ఉన్నారో వాళ్ళు వాళ్ళ కాడ ఉన్నటువంటి ఎక్విప్మెంట్ తోటి ఆ చుట్టుపక్కల ఉన్నటువంటి రెడ్డీస్ నుండి ఫైర్ సేఫ్టీ సిస్టమ్, వాళ్ళ కాడ ఉన్నటువంటి హైడ్రెంట్ సిస్టమ్ ద్వారా ఫైర్ని పూర్తి స్థాయిలో ఆర్పివేయడం జరిగింది. దీనికి పోలీసులు, హైడ్రా అధికారులు అండ్ ఫైర్ అధికారులు అందరూ హాజరయ్యారు. Present situation is peaceful. Third one వచ్చేసి ఏదైనా అగ్ని ప్రమాదం జరిగిన వెంటనే ఆ బిల్డింగ్స్ కానీ ఏదైనా ఉంటే ఎంబటే 101కి ఇన్ఫార్మ్ చేయండి. సెకండ్ వన్, మేము అవేర్నెస్ ప్రోగ్రామ్స్, ఇన్స్పెక్షన్స్ రెగ్యులర్గా కండక్ట్ చేస్తున్నాం. ఇలాంటి ఏదైనా మీరు ఎవరైనా గుర్తించిన ఇలాంటి సేఫ్టీ నామ్స్ ఫాలో అవ్వకుండా ఉన్నా కానీ మాకు ఇన్ఫార్మ్ చేయండి. 24/7 మేము ఎమర్జెన్సీ సర్వీసెస్ అందుబాటులో ఉంటాం. మీకు ఏ చిన్న సేఫ్టీ రూల్స్ వైలేట్ అయినా కానీ ఇప్పుడున్న పరిస్థితుల్లో కానీ మొన్న నాంపల్లి యాక్సిడెంట్లో ఐదుగురు ప్రాణాలు కోల్పోవడం జరిగింది. ఇలాంటి యాక్సిడెంట్స్, ఫైర్ యాక్సిడెంట్స్ మరలా రిపీట్ కాకుండా మన కల్లా మనంతటా మనం సేఫ్టీ భద్రతా ప్రమాణాలు ఏవైతున్నాయో అవి పాటిద్దాం. Okay, thank you.
ఇది.